రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నగరం దర్గామిట్టలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం ఈ తరం విద్యార్థిని విద్యార్థులకు ఒక వరం లాంటిదని, విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచారని, ప్రభుత్వం సమకూరుస్తున్న శాస్త్ర సాంకేతికతను విద్యార్థులు ఉపయోగించుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విద్యార్థులకు తెలియజేశారు.
విద్యా వ్యవస్థ గురించి నా ప్రసంగాన్ని ప్రారంభించే ముందు ఈరోజు మనం మహనీయుడు ఎంఎస్ స్వామినాథన్ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించాం. బహుశా ఈ తరంలో ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ నాకన్నా కొద్దిగా ముందు తరం లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో దేశంలో ఆహార కొరత ఏర్పడితే మనం దాదాపుగా ఆహారం దొరక్క చనిపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడితే, ఒకే పూట భోజనం చేయాల్సినటువంటి పరిస్థితులు తలెత్తితే, ఆ సమయంలో ఏ విధంగా ఆహార ధాన్యాల ఉత్పత్తి పెంచుకోవాలనేటువంటి దానికోసం గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి హరిత విప్లవాన్ని తీసుకురావడం జరిగింది. ఆ హరిత విప్లవానికి శ్రీకారం చుట్టి హరిత విప్లవ పితామహుడుగా పద్మవిభూషణ్ ఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ స్వామినాథన్ గారు లాంటి వ్యక్తి ఈ దేశంలో పుట్టడం వల్లనే మనందరం మూడు పూట్ల భోంచేస్తున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తుంచుకొని ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. అందుకని ఆయన చేసినటువంటి సేవలకి భారతదేశ ప్రభుత్వం భారత రత్న అనే అత్యున్నత పురస్కారాన్ని ఆయనకు అందించడం జరిగింది. భారత ప్రభుత్వానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు విద్యా వ్యవస్థల గురించి నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు చాలా విషయాలు చెప్పారు. ఇది దేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు ఈరోజు విద్యారంగ అభివృద్ధికి తోడ్పడుతున్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఈరోజు ఏదో నాడు నేడు స్కూల్స్, ఇదే జిల్లా పరిషత్ స్కూల్కి నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో రావడం జరిగింది. దాదాపుగా నా విద్యాభ్యాసం అంతా ఇంజనీరింగ్ చేరినంత వరకు జిల్లా పరిషత్ స్కూలు, విఆర్ కాలేజీ అంటే ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించినటువంటి వాటిలో జరిగే తప్ప ప్రైవేట్ పాఠశాలలో జరగలేదు. నేను అనుకున్నా ఈరోజు వెళ్తే నాకు అనిపిస్తుంది, మా తరంలోనే స్కూళ్ళు ఇంతగా అభివృద్ధి చెందాయా, స్కూల్ రూపురేఖలు మారిపోయాయా, ఇది నిజమా కళ అనేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే ఏదైనా గ్రామాలకు వెళ్తే పాపం పిల్లలకి టాయిలెట్స్ ఉండేవి కాదు. ఈరోజు ధైర్యంగా ప్రజాప్రతినిధులు ఏదన్నా గ్రామానికి వెళితే టాయిలెట్స్ వాడుకోవాలంటే స్కూల్కి వెళ్ళొచ్చు అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి మౌలిక సదుపాయాలు రోజు స్కూల్లో రన్నింగ్ వాటర్ తో టాయిలెట్స్ కానీ, పిల్లలకు సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ కానీ, సో కూర్చోవడానికే నేల సరిగ్గా లేనటువంటి రోజుల్లో నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశాను. ఈ జిల్లాలో నేల పగిలిపోయినటువంటి గచ్చుతో పిల్లల కింద కూర్చోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో పాపం రాజశేఖర రెడ్డి గారు మహానేత ఎక్కడున్నారో తెలియదు కానీ జిల్లా పరిషత్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాం, ఇసుకకు సంబంధించినటువంటి ఆదాయం వచ్చింది, దానిలో యాభై శాతం మండలానికి ఇవ్వాలి, ఇరవై ఐదు శాతం జిల్లా పరిషత్ ఖర్చు పెట్టుకోవాలి, ఇరవై ఐదు శాతం గ్రామ పంచాయతీలకు ఇవ్వాలి. మీరు కనుక దయతలిస్తే వంద శాతాన్ని జిల్లా పరిషత్ వినియోగించుకునేటువంటి అవకాశం కల్పిస్తే నేను పిల్లలకి బల్లలు ఇస్తాం, కింద కూర్చోవడానికి ఎదిగినటువంటి ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారు అంటే ఆయన వెంటనే దాని మీద రాశాడు, దీన్ని ఆమోదించండి అని చెప్పి. ఆ రోజు రోసయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన మొత్తం అంతా రాసి దీనికి సబ్ కమిటీ ఏర్పాటైంది, సబ్ కమిటీ రికమెండేషన్లు ఉన్నాయి, సబ్ కమిటీ రికమెండేషన్ ప్రకారం జీవో ఇచ్చాం కాబట్టి ఆ జీవోని నేను మార్చలేను, మార్చడానికి వీలు లేదని మొత్తం రాసి చైర్మన్ గారు విద్యార్థుల బాధల గురించి చెప్పాడు. అవన్నీ మనసులో దిగమింగి మిక్కిలి బాధతో దీన్ని తిరస్కరించడమైందని చెప్పి రాశాడు. పాపం ఆయన ఆయన బాధపడుతూ రాశాడు. తీరా వస్తే ఆయన దగ్గరికి చెప్పాను సీఎం గారి దగ్గరికి, సార్ ఫైలు రాలేదు ఏంటంటే వచ్చింది వెళ్ళిపోయింది ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి వెనక్కంటే పాపం ఆయన పిఎస్ని పిలిపించి కూర్చోబెట్టి ఆ ఫైల్ తెప్పించి, నాకు ఇప్పటికీ గుర్తుంది, this is approved as a special case అని రాసి సంతకం పెట్టి సీఎం గారు దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు ఇచ్చి ఉన్నటువంటి స్కూళ్ళకి దాదాపుగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు విలువైనటువంటి మొట్టమొదటిసారిగా మనం బల్లలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాం. ఆ తర్వాత అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, విజయ దీపక్ కానీ, చైర్మన్ కప్ కానీ, అక్షయ పేరుతో సాయంకాలం రిఫ్రెష్మెంట్స్ కానీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేశాం. సంతోషం. అరుణక్క కూడా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఏదైతే మనం విజయ దీపిక గైడ్ ఏదైతే కొనసాగిస్తున్నామో ఆ పరంపరను కొనసాగిస్తూ ఇటీవలే మా అందరి చేతుల మీదుగా దాన్ని కూడా ఆవిష్కరించి చేసినందుకు మీ అందరి పక్షాన, నా పక్షాన, విద్యార్థి లోకం పక్షాన అరుణక్కకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోతే ఇది ఇన్స్పిరేషన్, ఇన్స్పైర్ మనకు అని చెప్పి సైన్స్ ఫేర్ ఏర్పాటు చేశాం. దీని మీద సమాజంలో కొద్దిగా అపోహలు ఉన్నాయి. వాస్తవమా అవాస్తవమా అనేటువంటిది పక్కన పెడితే ఇటువంటి వార్త రావడమే దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందుకనే ఈరోజు ఒక్కసారి చూస్తే ఈ సమాజంలో జరిగినటువంటి అనేక ఆవిష్కరణలు ఎవరో ఒకరి మెదడులో నుంచి పుట్టి అవి పరిణితి చెందినటువంటివి. మీ అందరికీ తెలుసు అనుకుంటాను. చాలా మంది డన్లప్ అంటే టైర్ల కంపెనీ అనుకుంటారు, డన్లప్ డన్లప్ అని. డన్లప్ రావడానికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళ బిడ్డ వాళ్ళ నాయన డన్లప్ దగ్గరికి వెళ్ళి, రేపు మాకు తోపుడు బండ్ల పోటీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నాకు ప్రైజ్ రావాలి అని చెప్పి చెప్తే, ఆయన ఆలోచన చేసి ఆలోచన చేసి ఆ బండి ఏ విధంగా స్మూత్ గా వెళ్ళాలి అంటే ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి నీళ్లు పైపులో నింపి దానికి రెండు పక్కల బ్యాన్ చేసి ఆ పైపుని ఆ రిమ్ముకు చుట్టి నడిపిస్తే ఆ పిల్లవాడికి ప్రైజ్ వస్తే ఆయన పేరుతోనే డన్లప్ అనే అటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆవిష్కరణలు జరిగాయి. కాబట్టి ఈరోజు మనం అనేక రకాలైనటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని చాలా సంతోషంగా ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే మీకన్నా ముందు మీరు ఆవిష్కరించేటువంటివి వాట్సాప్ లో కనపడుతున్నాయి, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాటికి ఏదో కొద్దిగా మార్పులు చేర్పులు చేసి ఇస్తున్నారు. ఎందుకంటే నాకు ఇంకా గుర్తుంది, science fair C M high school compound లో జరిగితే దాదాపుగా ఆ రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి పిల్లలందరూ మేము వస్తాము అంటే ఉత్తరం రాశారు, ఏ రోజు ఎంతమంది పిల్లలు ఎన్ని స్కూల్ నుంచి రావాలి అనేటువంటిది. ఈ రోజు చూస్తే ఈ స్కూల్లో ఉండేటువంటి పిల్లలే పూర్తిగా చూస్తారా లేదా అనేటువంటి అనుమానం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చాయి. నేను మరలా చెప్తున్నా, ఈ ప్రభుత్వంలో ఉన్నానని కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఈ తరం విద్యార్థులకు వరం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రోజు ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఎగ్గొట్టే వాళ్ళని చూశాం. విద్యా కానుక పేరుతో ఇచ్చినా, లేదా ఈరోజు ట్యాబ్స్ ఇచ్చినా, అదేవిధంగా ఈరోజు టోఫెల్ లాంటివి చేసుకొచ్చినా, ఈరోజు విద్యా వ్యవస్థకి ఐబీ ఇంటర్నేషనల్ బాకాలోరియేట్ తీసుకొచ్చి ఈరోజు సాధారణంగా ప్రైవేటు పాఠశాల దగ్గరికి వెళితే పిల్లవాడు చేరాలి అంటే కనిష్టంగా తక్కువలో తక్కువగా మూడు లక్షల నుంచి ముప్పై ఆరు లక్షల వరకు సంవత్సరానికి కట్టాల్సినటువంటి స్కూల్ ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చదువు చదివినటువంటి పిల్లలకి ఉచితంగా ఐబీని అందించాలని వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి ఏకైక రాష్ట్రం ఈ దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి వీటన్నిటిని అందిపుచ్చుకోండి, అన్ని విధాలా మీరు ఎదగడానికి ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఇచ్చేటువంటి ఆవిష్కరణలు భవిష్యత్తులో ఏదో ఒక కార్యక్రమంతో ఆగిపోకుండా, లేదా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి, ఉపాధ్యాయులు చెప్పారు కాబట్టి ఇది చేశాననేటువంటి ఆలోచన కాకుండా మీరు మరింత ముందుకు వెళ్ళాలి, పరిశోధనల్లో అగ్రగామిగా ఉండాలి. నెల్లూరు జిల్లాకే ఈరోజు మీరందరూ డిఓ గారు చెప్పినట్టుగా నెల్లూరు జిల్లా కీర్తి ప్రతిష్టలు రేపు జరిగేటువంటి రాష్ట్ర స్థాయి దీనిలో కూడా కార్యక్రమంలో కూడా మీరు ఆవిష్కరించి జిల్లా కీర్తి ప్రతిష్టలను పెంచేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి, ఎందుకంటే పిల్లలంటే నాకు ఇష్టం, పిల్లలతో గడపాలనేటువంటిది నా కోరిక.
ఏమాత్రం సమయం ఉన్నా సరే పిల్లలతో కాసేపు ఉంటే అన్ని మర్చిపోయి హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. కాబట్టి అందుకనే ఈరోజు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా పిల్లల్ని పలకరించేటువంటి కార్యక్రమానికి తప్పక రావాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగింది. మీ అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ.